ఎంత చెప్పినా 3 రోజులేగా, ఎంత చెప్పినా 3 రోజులేగా. అర్థమవుతుంది పిల్లరా? ఎప్పుడో 2024 ఏప్రిల్ 7వ తేదీన కూడుకున్నాం. ఇంచుమించి సంవత్సరం రోజులు, ఒక సంవత్సరం రోజులు మన ప్రభు మనతో ఉన్నాడు. ప్రార్థన ఆలకించాడు. ఎక్కడ తొట్రిల్లిపోకుండా, ఎక్కడ పడిపోకుండా ఆయన సురక్షితమైన రెక్కల నీడలోకి మరలా ప్రభు మనల్ని తీసుకొచ్చాడు. ఈ సమయంలో కోడూరు రాజంపేట నుంచి వచ్చిన అన్నగారు దైవజనులు అన్న మన మధ్యలో ఉన్నారు. ఒక పాట పాడి ప్రభు నామాన్ని ఘనపరుస్తారు. కలిసి మీరు కూడా పాడండి. ఆ తదుపరి పిడూరు నుంచి వచ్చిన అన్నగారు మన మధ్యలో ఉన్నారు. పాట కూడా సిద్ధపడి ఉండాలి, సమయం లేదు. అందరూ కలిసి ప్రశాంతంగా కూర్చోనండి, సంతోషంగా స్తుతించండి. ఏమి తొందరపడబాకండి. ఒకవేళ మీరు తొందరపడినా మిమ్మల్ని వదిలే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆల్రెడీ దేవుడు డేట్లు ఏర్పాటు చేసేసాడు. మిమ్మల్ని వదిలేది ఎప్పుడు? 24వ తేదీ రాత్రి వదులుతారు. హల్లెలూయా, హల్లెలూయా. వచ్చేవారిని ఇటువైపు కూడా మళ్ళించండి, గ్రౌండ్ ఇటువైపు కూడా మళ్ళించండి. ఇటువైపు ఖాళీ స్థలం ఉంది. విశాలంగా కూర్చొని ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. దైవజనులకు పాట పాడుతుండగా మనం కలిసి పాడుకుందాం.
Praise the Lord. Hallelujah, hallelujah. దయాక్షేత్రం పాటల పుస్తకంలో నుంచి జగములు నేలే పరిపాలక పాట పాడుకొని మన యేసయ్య నామాన్ని ఘనపరుచుదాం. హల్లెలూయా, హల్లెలూయా. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. ఆత్మతో మనసుతో స్తోత్రగానము పాడెద నిరతము ప్రేమ గీతము. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. జగముల నేలే పాలకావు ప్రతి స్థలమున. నా భారము నీవు మోయగా, సులువాయే నా పయనము. మహారాజుగా నా తోడువై నిలిచావు ప్రతి స్థలమున. నా భారము నీవు మోయగా, సులువాయే నా పయనము. నీ దయచేతనే కలిగిన క్షేమము ఎన్నడు నన్ను వీడదే. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే. యేసయ్యా, యేసయ్యా, పాడాలి. నీ కృపా చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. జగముల నేలే పరిపాలక, పాడాలి. జగతికి నీవే ఆధారమా. చప్పట్లు కొట్టాలి జీవంగా, ఉత్సాహ ధ్వనులతో మన యేసయ్య నామాన్ని ఘనపరచాలి అందరూ.